ఓం శ్రీ గురుభ్యో నమః. సదాశివ సమారంభం వ్యాస శంకరాచార్య మధ్యమం అస్మత్ ఆచార్య పర్యంతం వందే గురు పరంపర. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. యతో ధర్మః తతో కృష్ణః యతో కృష్ణః తతో జయః. నమోస్తు వ్యాస విశాల బుద్ధే పుల్లారవిందాయత పత్రనేత్ర ఏన త్వయా భారతతైల పూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీపః. ప్రియమైన ఆత్మబంధువులారా, గడిచినటువంటి శ్రీమద్భగవద్గీత అర్జున విషాదయోగం పద్నాలుగవ శ్లోకంలో శ్వేతాశ్వాలను పూడ్చినటువంటి మహారథంపై ఆసీనులై ఉన్నటువంటి కృష్ణార్జునులు తమ తమ దివ్యమైనటువంటి శంఖాలను పూరించారని తెలుసుకున్నాం. అయితే ఆ శంఖాల యొక్క విశిష్టత ఏమిటనేటువంటి విషయం గురించి రాబోయేటువంటి వీడియో తెలుసుకుందాం అనుకున్నాం కదా. ఇప్పుడు ఈ వీడియోలో వాటి గురించి సమయాన్ని బట్టి తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం. ఓం సర్వతేజోమయ్యై నమః. ఓం శుభాయై నమః. ఓం తమోనిమూఢలోకాంధకార నోదర చంద్రికాయై నమః. ఓం స్తుత్యస్తగత తత్వార్థ బోధిన్యై నమః. ఓం బోధబాసురాయై నమః. ఓం బోధామృతపయ శుక్లాయై నమః. ఎప్పుడైతే భీష్ములు వారు దుర్యోధనుని ఉత్సాహపరచడం కోసం సింహం గర్జించినట్టుగా శంఖనాదాన్ని చేశారో వెను వెంటనే కౌరవసేన అంతా కూడా ఒకే సమయంలో తమ తమ వాయిద్యాలను మ్రోగించారు. వెను వెంటనే శ్వేతాశ్వాలను పూడ్చిన మహారథంపై ఆసీనులై ఉన్నటువంటి కృష్ణార్జునులు తమ తమ దివ్యమైనటువంటి శంఖాలను పూరించారు. అయితే శంఖాలు ఏమిటంటే పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనం జయః పౌండ్రౌ దద్మం మహాశంఖం భీమకర్మ వృకోదరః భీమకర్మ వృకోదరః. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రౌ దద్భం మహాశంఖం భీమకర్మ వృకోదరః అనేటువంటిది ఈ శ్లోకం. హృషీకేశ శ్రీకృష్ణుడు పాంచజన్యం పాంచజన్యం అనేటువంటి పేరు గల శంఖమును పూరించెను. అలాగే ధనంజయ అంటే అర్జునుడు దేవదత్తం దేవదత్తం అనేటువంటి శంఖాన్ని పూరించెను. అలాగే ఈ శ్లోకం రెండో పాదంలో భీమకర్మ భయంకరమైనటువంటి కృతములను చేయనట్టి ఓదరహ భీమసేనుడు పౌండ్రౌ పౌండ్రము అని పేరు కలిగినటువంటి మహాశంఖమును దగ్మౌ పూరించెను అని తెలియజేయడం జరిగింది. అయితే ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, కిందటి శ్లోకంలో కృష్ణార్జునులు తమ తమ దివ్యమైనటువంటి శంఖాలను పూరించారని చెప్పారు కదా. ఇప్పుడు ఈ శ్లోకంలో ఆ శంఖాలు ఏమిటి, వాటి విశిష్టత ఏమిటని తెలియజేసి వాటితో పాటుగా భీములు వారు కూడా ఏ శంఖాన్ని పూరించినటువంటి విషయాన్ని తెలియజేయడం జరిగింది. ఇప్పుడు దాని గురించి కొంచెం వివరంగా తెలుసుకుందాం. ఈ శ్లోకం మొదటి పాదంలో పాంచజన్యం ఋషికేశో అన్నారు. ఋషికేశో పాంచజన్యం. ఋషికేశుడు అంటే ఎవరు? శ్రీకృష్ణ పరమాత్ముల వారు. అయితే ఈయన్ని ఇక్కడ ఈ నామంతో సంబోధించడానికి గల కారణం ఏమిటి అంటే, ఋషికములు అంటే ఇంద్రియములు, అలాగే ఈశుడు అంటే అధిపతి, ప్రభువు. మన ఇంద్రియాలన్నింటికీ అధిపతి స్వామి కాబట్టి ఇక్కడ కృష్ణ పరమాత్ముల వారిని ఋషికేశ అనేటువంటి నామంతో సంబోధించడం జరిగింది. అలాగే హర్ష సుఖ సౌఖ్యయుతమైనటువంటి నిధానం ఏదైతే ఉందో దానిని కూడా ఋషికేశం అని అంటారు. అందుకే భగవానుడికి ఋషికేశుడు అనేటువంటి నామం ఏర్పడింది. ఋషికేశో పాంచజన్యం. కృష్ణ పరమాత్ముల వారు ఏ శంఖాన్ని పూరించారట? పాంచజన్యం అనేటువంటి పేరు కలిగినటువంటి శంఖాన్ని పూరించారట. పాంచజన్యం అనేటువంటి శంఖం యొక్క చరిత్ర ఏమిటంటే, అంటే కృష్ణ పరమాత్మ వారు పూరించినటువంటి శంఖం యొక్క చరిత్ర అన్నమాట. పంచజన్యుడు అనేటువంటి పేరు కలిగినటువంటి శంఖచూపధారి అయినటువంటి దైత్యుణ్ణి శ్రీకృష్ణ పరమాత్మల వారు సంహరించారు. అయితే ఆ రాక్షసుని యొక్క ఎముకలతో ఏర్పడినటువంటిదే ఈ శంఖం కాబట్టి దీనికి పాంచజన్యం అనేటువంటి పేరు ఏర్పడింది. ఇది శంఖం యొక్క చరిత్ర. ఋషికేశో పాంచజన్యం, శ్రీకృష్ణ పరమాత్మల వారు పాంచజన్యం అనేటువంటి పేరు గల శంఖాన్ని పూరించారు. అలాగే దేవదత్తం ధనంజయ, ధనంజయ దేవదత్తం, ధనంజయుడు అనేటువంటి నామంతో అర్జునుల వారిని సంబోధించడం జరిగింది ఇక్కడ. ఈ పదానికి అర్థం ఏమిటంటే, రాజసూయాగం జరిగినప్పుడు ఎన్నో రాజ్యాల మీద దండెత్తి ఎంతో విలువైనటువంటి ఆభరణాలను, ధనాన్ని తీసుకొచ్చి ధర్మరాజుకు అప్పచెప్పడం జరిగింది అర్జునుల వారు. అయితే ఆ ధనం పట్ల అతనికి ఆశ లేకపోవడం చేత, ఆశను జయించిన వాడగుట చేత అర్జునుడికి ఇక్కడ ధనుంజయుడు అనేటువంటి నామం ఏర్పడింది. అందుకే దేవదత్తం ధనంజయ అన్నారు. ధనంజయ దేవదత్తం. ఏ శంఖాన్ని పూరించారట అర్జునుల వారు? దేవదత్తం అనేటువంటి పేరు గల శంఖాన్ని పూరించారట. ఈ శంఖం యొక్క విశిష్టత ఏమిటంటే, పూర్వకాలంలో అర్జునుడు నివాత కవచాది దైత్యులతోటి పోరాడేటువంటి సమయంలో ఇంద్రుడు దేవదత్తం అనేటువంటి పేరు గల శంఖాన్ని ప్రసాదించడం జరిగింది. ఈ శంఖం యొక్క గొప్పతనం ఏమిటి అంటే దీని నాదానికి శత్రు సైన్యం ఎవరైనా సరే భయంతో గడగడలాడిపోయేటువంటి వారట. అంత గొప్పదిట ఈ శంఖం. పాంచజన్యం ఋషికేశో దేవదత్తం ధనంజయ అంటే కృష్ణ పరమాత్ముల వారు పాంచజన్యం అనేటువంటి పేరు గల శంఖాన్ని, అలాగే ధనంజయుడు అనేటువంటి అర్జునుడు దేవదత్తం అనేటువంటి పేరు గల శంఖాన్ని పూరించారు. ఇప్పటి వరకు ఈ శ్లోకంలో మొదటి పాదం యొక్క అర్థాన్ని తెలుసుకున్నాం. అయితే రెండో పాదానికి వస్తే పౌండ్రౌదద్భం మహాశంఖం భీమకర్మ వృకోదరః అన్నారు. అయితే దీని అర్థం ఏమిటనేటువంటి విషయాన్ని కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ప్రౌండ్రౌదద్భం మహాశంఖం భీమకర్మ వృకోదరః. వృకోదరః భీమకర్మ. ఇక్కడ భీముల వారిని వృకోదరః అనేటువంటి పదంతో సంబోధించారు. వృకోదరః అనేటువంటి పదానికి అర్థం ఏమిటంటే వృకము అనగా తోడేలు, అంటే తోడేలు వంటి ఉదరము కలిగినటువంటి వాడు. అంటే తోడేలుకి తన పొట్ట ఎలా ఉంటుందో అదే విధంగా భీముల వారి పొట్ట కూడా ఉంటుంది. అంటే ఇక్కడ ఏం చెప్పదలుచుకున్నారు అంటే ఎంత తిన్నా కూడా ఆయన హరించుకోవాలనేటువంటి శక్తి కలిగినటువంటి వాడు, అంత భోజన ప్రియుడు, అంత బలంగా తింటాడన్నమాట భీముల వారు. భీముడు బండెడన్నం తినేటువంటి వాడు అని చెప్పుకునే వాళ్ళం కదా మనం, పురాణాల ద్వారా తెలుసుకునేటువంటి వాళ్ళం కదా. ఇక్కడ ఆ విషయాన్ని గుర్తు చేస్తూ వృకోదరహ అన్నారు. తోడేలు వంటి పొట్ట కలిగినటువంటి వాడు అంటే అంత బలశాలి అని చెప్పడం కోసం ఈ పదాన్ని వాడారు అనమాట. ఇక్కడ ఈ వృకోదరహ అనేటువంటి పదానికి ఇంకో అర్థం కూడా ఉంది. ఏమిటంటే అది అన్నింటినీ కూడా భస్మం చేయగలిగినటువంటి వృకము అనేటువంటి పేరు కలిగినటువంటి అగ్ని ఏదైతే ఉందో దానిని తన ఉదరమునందు కలిగినటువంటి వాడు, అంటే అంత శక్తివంతుడు ఎవరు? భీముల వారు. ఈ విషయాన్ని చెప్పడం కోసం ఇక్కడ వృకోదరహ అనేటువంటి శబ్దాన్ని వినియోగించడం జరిగింది. వృకోదరహ భీమకర్మ. ఈ భీమకర్మ అనేటువంటి పదానికి అర్థం ఏమిటంటే భయంకరమైనటువంటి కృత్యములు చేసేటువంటి వాడు. భయంకరమైనటువంటి కృత్యాలంటే ఏమిటి? యుద్ధంలో గదా యుద్ధం కావచ్చు, మల్ల యుద్ధం కావచ్చు. భీముడు కనుక యుద్ధం చేస్తుంటే అతి భయంకరంగా ఉంటుంది ఆ యుద్ధం. అతను ఏ పని చేసినా అదే విధంగా ఉంటూ ఉంటుంది. అతను తింటుంటే మనం చూడలేం, అంత భయంకరంగా ఉంటుంది. అంటే అంత తిండి తింటాడనమాట. అంత బలశాలి, పని కూడా అంత గట్టిగా చేస్తాడు. భీకరమైనటువంటి కృత్యాలు అంటే శత్రువుల్ని చీల్చి చెండాడడంలో, వాళ్ళకి భయాన్ని పుట్టించడంలో భీకరమైనటువంటి శక్తి కలిగినటువంటి వాడు. కాబట్టి ఇక్కడ వృకోదరహ భీమకర్మ. ఎవరు? వృకము అనేటువంటి ఉదరము కలిగినటువంటి భయంకరమైనటువంటి కృత్యములు చేసేటువంటి భీములు వారు ఏం చేశారట? ప్రౌండ్రౌం దద్మౌ మహాశంఖం అంటే పౌండ్రము అనేటువంటి పేరు కలిగినటువంటి మహాశంఖం, గొప్ప శంఖాన్ని దద్మౌ పూరించారు. ఇక్కడ పౌండ్రము అనేటువంటి శంఖాన్ని మహాశంఖం అని ఎందుకు అన్నారంటే, ఈ శంఖం కూడా అద్భుతమైనటువంటి ఆకారాన్ని కలిగి భయంకరమైనటువంటి శబ్దాన్ని చేయగలిగినటువంటి శక్తి కలిగింది ఇది. అంటే ఈ శంఖనాదాన్ని విన్నా కూడా శత్రువులు ఎవరైనా సరే భయంతో వణికిపోక తప్పదు. అంత గొప్ప శబ్దాన్ని చేసేటువంటిదే ఈ ప్రౌండ్రము అనేటువంటి పేరు కలిగినటువంటి శంఖము. ఆ శంఖాన్ని ఏం చేశారట భీముల వారు? ప్రౌండ్రౌ దద్మౌ మహాశంఖం, ఈ మహాశంఖాన్ని భీముల వారు పూరించారు. ఇది ఈ శ్లోకంలో రెండో పాదానికి అర్థం. ఈ విధంగా శ్రీమద్భగవద్గీత అర్జున విషాదయోగం ప్రథమాధ్యాయం పదిహేనవ శ్లోకంలో పాంచజన్యం ఋషికేశో దేవదత్తం ధనంజయ ప్రౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదర అంటూ శ్రీకృష్ణ పరమాత్ముల వారు అలాగే అర్జునుడు మరియు భీముడు ఏ ఏ శంఖాలను పూరించాలనేటువంటి విషయాల గురించి హస్తిలో ఉన్న ధృతరాష్ట్ర మహారాజు వారికి సంజయుల వారు తెలియజేయడం జరిగింది. యుద్ధానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి పదకొండవ అక్షౌహిణుల సైన్యం కలిగినటువంటి కౌరవ సేనకు సైన్యాధ్యక్షత వహించినటువంటి భీష్ముల వారు ఎప్పుడైతే తన శంఖనాదాన్ని చేశారో వెను వెంటనే కౌరవ సేన అంతా కూడా ఏకదాటిగా తమ వాయిద్యాలు మ్రోగించారు కదా. ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే మేము కూడా యుద్ధానికి సిద్ధమే అంటూ పాండవుల వైపు నుండి కృష్ణార్జునులు తమ శంఖాలను పూరించారని చెప్పి ఇంతకుముందు శ్లోకంలో చెప్పి, ఇప్పుడు వాళ్ళు ఏ ఏ శంఖాలను పూరించారు, వారితో పాటుగా భీముల వారు ఏ శంఖాన్ని పూరించారనేటువంటి విషయాన్ని ఈ శ్లోకంలో తెలియజేయడం జరిగింది. అయితే ఇక రాబోయేటువంటి శ్లోకంలో యుధిష్ఠిరుడు అలాగే నకులు సహదేవులు, అంటే ధర్మరాజు, నకులుడు, సహదేవుడు, వీరి ముగ్గురు కూడా ఏ ఏ శంఖాలను పూరించారనేటువంటి విషయాన్ని తెలియజేయడం జరిగింది. వాటి గురించి రాబోయేటువంటి శ్రీమద్భగవద్గీత అర్జున విషాదయోగం ప్రథమాధ్యాయం పదహారవ శ్లోకంలో తెలుసుకుంటూ ఈ విషయాలను అర్థం చేసుకుంటూ ఈ అష్టమగీత జ్ఞాన మహాయజ్ఞంలో ముందుకు సాగుదాం. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యత్యత్ సకలం పరస్మై నారాయణాయ సమర్పయామి. బ్రహ్మార్పణం బ్రహ్మావిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.